హాయ్ హలో వ్యూవర్స్, నమస్తే అందరికీ. ఏంద్రా మామ ఎట్టా పోయినావు, ఏంది మందలా, ఎట్లా అన్నావు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఏంద్రా అబ్బాయి అసలు వీడియోలు తీయడం మానేసినావు, ఏం యూట్యూబ్లో పని అయిపోయినట్టుంది నీకు ఇంకా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సరే ఏం చేద్దాం మామ, కొంచెం ఫైనాన్షియల్గా మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంచెం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి మనకు తెలిసిందే కదా, కొంచెం అప్పుడప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి ఫైనాన్షియల్గా, కానీ వాటినన్నిటిని కూడా ఎదిరించుకుంటూ అలా ముందుకెళ్తున్నాము. సో చాలా గ్యాప్ వచ్చేసింది, మళ్ళీ 2 మంత్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నాను. మనం అయితే ఇప్పుడు Penchalakona శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వచ్చున్నాం అనమాట. చాలా కష్టపడి travel చేసుకుంటూ వచ్చాము బైక్ మీద. భలే ఎండగా ఉంది. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్న టైంకి సమ్మర్ అయితే నడుస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు ఈరోజు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి మే నెలలో.
చుట్టూ ఎత్తైన కొండలు, జలజల పారే జలపాతాలు, దట్టమైన అడవి ప్రాంతమైన వాతావరణం, ప్రకృతి దృశ్యాలతో కొలువైన క్షేత్రం ఈ Penchalakona. ఈ ప్రాంత పరిసరాలు అందమైన సర్పకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. సో ఈ వీడియో ద్వారా మీ అందరినీ అలా అలరింపజేస్తానని భావిస్తూ ఇక ముందుకైతే సాగుదాం. ఈ Penchalakona ఆలయం AndhraPradesh రాష్ట్రంలోని Nellore నగరం నుండి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తున నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో ఈ Penchalakona క్షేత్రం వెలిసిందనమాట. రాకపోకలతో శోభాయమానంగా వెలుజులుతుంది. పెంచలకోనకు చేరుకునేందుకు అనేక ప్రాంతాల నుండి బస్సులు ఉన్నాయి. జిల్లా కేంద్రమైన Nellore నుండి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. Nellore నుండి ఆర్టీసీ వారు ఇక్కడికి బస్సులు నడుపుతూ ఉంటారు. Nellore నుండి పొదలకూరు, ఆదురుపల్లి మీదుగా రోడ్డు మార్గంలో ప్రయాణించి ఇక్కడికి చేరుకోవచ్చు. ప్రతి 2.5 గంటలకు ఈ మార్గంలో బస్సు వసతి అయితే ఉంటుంది. రైల్వే జంక్షన్ అయిన gudur నుండి 70 కిలోమీటర్ల దూరం ఇక్కడికి నుండి రోడ్డు మార్గం ద్వారా rapur మీదుగా ఇక్కడికి చేరుకోవచ్చు. అలాగే కడప జిల్లా నుండి వచ్చే భక్తులు rapur చేరుకొని ఇక్కడికి రావచ్చు అనమాట. అలాగే tirupati క్షేత్రం నుంచి వయా venkatagiri నుండి ఈ క్షేత్రంకి అలా మీదుగా పెంచలకోనకి చేరుకోవచ్చు. తూర్పు కనుమల మధ్య పర్వత ప్రాంతాల్లో Nellore, కడప జిల్లాల మధ్య ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం దట్టమైన కీకరాణ్యంలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆపదలు, క్రిమికీటకాల నుండి తలెత్తవని అంటూ ఉంటారు. అందువల్లనేమో ఈ స్వామిని కొండి కాసులవాడని పిలుస్తూ ఉంటారు.
ఇప్పుడైతే మనం ఈ వీడియోలో స్వయంభుగా ఇక్కడ వెలిసినటువంటి శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి అయితే వచ్చున్నాము. ఇది Penchalakona క్షేత్రం, rapur మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, AndhraPradesh.
సో మరి ఇంకెందుకు లేటు, ఇంకా వీడియో లోపలికి వెళ్ళైతే ఈరోజు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. 2024 మే 19 ఈ వీడియో రికార్డ్ చేస్తున్న రోజుకి. సో ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము.
1827వ సంవత్సరం ఆ ప్రాంతంలో ఈ ఆలయము వెలుగులోకి వచ్చింది. అప్పట్లో పెంచల వంశస్థులు తొలిసారిగా ఈ కోనలో పూజలు చేశారు. 1959 సంవత్సరంలో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి కోన దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ పెంచల కోనలోని గర్భగుడి సుమారు 700 సంవత్సరాలకు పూర్వం నిర్మించినట్లు తెలుస్తూ ఉంది. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచుల కోనే నేటి పెంచల కోనగా మారింది. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా Penchalakona పేరుగాంచింది. ఈ ప్రాంతం చుట్టూ సుందరమైన సర్పకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయన్నమాట. వాటి నడుమే దివ్యమైన ఈ దేవస్థానం వెలిసింది. పెంచలకోనలో ఉండటానికి అకామిడేషన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అకామిడేషన్, శ్రీవారి ప్రసాద విక్రయములు మరియు నిత్యాన్నదానం సంబంధించిన ఆఫీస్ ఇక్కడే గుడి సమీపంలోనే ఉన్నాయి. రాష్ట్రంలో పలు ప్రాంతాల నుండి ప్రజలు కుల, మత, వర్గ విభేదాలు లేక స్వామివారిని దర్శించి పాపాల నుండి విముక్తులవుతూ ఉన్నారు. చుట్టూ పెద్ద కొండలు, పచ్చని చెట్ల మధ్య పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పెంచుల స్వామిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల పల్లెటూర్ల నుండి చాలామంది వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మే, ఏప్రిల్ మధ్య బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభమవుతాయి. 5 రోజుల పాటు ఘనంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. అలాగే తిరుమల బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పెంచలకోనకు కూడా స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు కృతాయుగాన ప్రహ్లాదుని రక్షించేందుకు హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం వేలిగొండల కీరకారణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తున్న సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తుండగా స్వామివారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో అక్కడి నుంచి పారిపోగా చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లు చరిత్ర చెబుతూ ఉంది. దీంతో ఆమె ధైర్య సాహసాలు, అందచందాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించి ఆమెను వివాహం చేసుకొని ఆ సుందర వనితను పెనవేసుకొని శిలారూపంలో ఇక్కడ స్వయంభూగా వెలిసినట్లు పురాణ కథనం చెబుతూ ఉంది. ఆ శిల వెలిసిన ప్రాంతం పెనుశిల కోన అయ్యింది. కాలక్రమేణా అది కాస్త పెంచల కోనగా అవతరించింది.
ఇప్పుడే మనమైతే గుడి దగ్గరికి చేరుకున్నాము. ఇది వచ్చి దేవాలయం యొక్క ఆవరణం దగ్గర అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఇక్కడ పాదరక్షలు విడిచి నడవాలి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఒక్క నిమిషం వస్తున్నా.
స్వామివారు శ్రీ చెంచులక్ష్మిని పెనవేసుకుని శిల రూపంలో వెలిసినటువంటి పుణ్యస్థలం దగ్గరికైతే మనమైతే వచ్చి ఉన్నాం అన్నమాట. స్వామివారిని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. అయితే చెంచులక్ష్మిని స్వామి వివాహం ఆడారని తెలుసుకున్న ఆయన సతి ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయినట్లు కథనం ఉందన్నమాట. దీంతో అమ్మవారికి ఇక్కడ దేవస్థానం నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం ఇదే అన్నమాట. ఇది ఆదిలక్ష్మి అమ్మవారి temple అండి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న వృక్షం వచ్చేసి సంతాన లక్ష్మి చట్ట వృక్షం అన్నమాట. పిల్లలు లేని వారు ఈ చెట్టుకి చీర కొంగుతో ఉయ్యాల కడితే సంతానం కలుగుతుందని భక్తులు ఇక్కడ విశ్వసిస్తూ ఉంటారు. శ్రీవారి పుష్కరిణి నందు బట్టలు ఉతకరాదు, షాంపూలు సబ్బులు వాడరాదు అని చెప్పి ఇక్కడ బోర్డు అయితే ఉంది. ఇక్కడ పెద్ద ఆమె అయితే చూడండి, ఆమె ఇష్టం. అసలు మనుషులు ఎట్టా తయారవుతున్నారంటే రోజు రోజుకి ఒక పక్కన స్నానాలు చేస్తున్నారని బుద్ధి కూడా లేదు, అట్లా ఉందన్నమాట పరిస్థితి అయితే ఇక్కడ. మనం ఇక్కడ వీడియో తీస్తుంటే మన సబ్స్క్రైబర్ ఒకరు నన్ను గుర్తుపట్టి నన్ను వచ్చి పలకరించాడనమాట. ఇతనే మన సబ్స్క్రైబరు, మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాడంట.
పూర్వం కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేశాడని, ఆశ్రమం పక్కనే ఉన్న ఏరుని కణ్వలేరుగా పిలిచేవారని, అది కాస్త ఇప్పుడు కండలేరుగా మారిపోయిందని చరిత్ర కథనం ఉంది. మామూలు రోజుల్లో చీమ చిటుక్కుమన్నా వినిపిస్తుందేమో అన్నంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. వేసవికాలంలో అయితే కిటకిటలాడుతూ ఉంటుంది. పుష్కరిణి పక్కనే తలనీలాలు సమర్పించడానికి కళ్యాణ కట్ట కూడా ఉందండి. ఇదే కళ్యాణ కట్ట. లోపలికైతే వీడియోస్, ఫొటోస్ తీయడానికి అలౌ చేయరనమాట. బయట నుంచే చూపిస్తున్నాను మీకు. సో లోపలికి వెళ్ళి అయితే వీడియో తీయలేదు. అక్కడ టోకన్స్ ఇస్తారు. టోకన్స్ తీసుకొని లోపలికి వెళ్ళి తలనీలాలు అయితే సమర్పించాలన్నమాట. Penchalakonalo ట్రెక్కింగ్ చేయడానికి చాలా బాగా ఉంటుంది. temple పక్క నుంచి ఇట్లా లోపలికి వెళ్తే అడవిలో కాలినడకన సందర్శించవచ్చు. జలపాతాల వద్దకి నడుచుకుంటా వెళ్ళి పైనుంచి పడే జలధార కింద స్నానం కూడా ఆచరించవచ్చు. వర్షాకాలంలో అయితే జలపాతాలు చూడడానికి వచ్చే పర్యాటకులతో ఈ ప్రాంతం అంతా కిటకిటలాడుతూ ఉంటుంది. సో నేనైతే అంత దూరం వెళ్ళలేదు. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి వాటర్ అయితే ఏమీ లేవు. వర్షాకాలం అంటే ఇంకా మాకు సెప్టెంబర్, అక్టోబర్లో సీజన్ టైంలో అయితే బాగా వర్షాలు పడినప్పుడు ఇక్కడ జలపాతాలు చూడడానికి కన్నుల విందు చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే నీరైతే లేదు, వాటర్ ఫ్లోయింగ్ అయితే ఏం లేదనమాట. ఓన్లీ ఇట్లా కొండలు అయితే చూపించగలుగుతున్నాను మీ అందరికీ. ఇంతకుముందు చూపించిన దారి గుండా 1 కిలోమీటర్ లోపలికి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే Penchalakona waterfalls కి అయితే రీచ్ అవుతాము. అది ఓన్లీ మోన్సూన్ అంటే వర్షాకాలం టైంలోనే బాగా వానలు పడినప్పుడు, అప్పుడు వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే అక్కడ Waterfalls అన్నవి కనిపిస్తుంది. అప్పుడైతే సందర్శకులకి చాలా బాగా కనిపిస్తాయి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వచ్చిన వాళ్ళంతా. ఆ టైంలోనే బాగా పర్యాటకులు కూడా ప్రకృతి ప్రేమలో చిన్నపిల్లల్లాగా కేరింతలు కొడుతూ ఆనందపడుతూ ఉంటారు. ఈ Penchalakonalo విజయేశ్వరి దేవి ఆశ్రమం కూడా ఉంది. ఆమె ఇక్కడ 30 సంవత్సరాలుగా తపస్సు చేసినారనమాట. వర్షాకాలంలో అయితే ఇక్కడ ప్రవహించే నీరు ప్యూర్ వాటర్ అసలు కళ్ళను విందు చేస్తాయి. ఇప్పుడైతే లేదు కాబట్టి వర్షాకాలంలో వచ్చినప్పుడు మటుకు మీ ఆనందానికి హద్దులు ఉండవు, అంత బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ ఫ్లోటింగ్ అయితే వాటర్ చాలా బాగా ఉంటుంది.
అలా కొండ మీద నుంచి పడ్డ వాటర్ అంతా జలపాతాలన్నీ కలిసి ఇలా కాలువ రూపంలో ఇక్కడికి వచ్చి ఇలా పారుతూ వెళ్తాయి. ఈ temple మీద నుంచే పోతాయి అన్నమాట పారుదలంతా, వాటర్ అంతా. సో అందుకని మీకు వ్యూ చూపిస్తున్నాను. ఇప్పుడే దైవ దర్శనానికి వెళ్ళి బయటకైతే వచ్చాను అనమాట. అందువలన మీరు కూడా ఈ దేవాలయం దర్శించి దేవుని యొక్క కూడా స్మరించుకొని పుణ్యులు కావాలని అవుతారని కొంచెం సేపు ఈ వీడియో చిత్రీకరిస్తున్నాను. శ్రీ పెనుశిల LakshmiNarasimhaswamy వారి దేవస్థానం ఆలయ దర్శనముల సమయములు ఉదయం 6:30 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, మరి తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 7:30 వరకు దర్శనాలు ఉంటాయి. పెంచల నారసింహ govinda, ప్రహ్లాద వరద govinda.
అసలు నేను నా చిన్నతనం నుండి శ్రీ నరసింహస్వామి అన్న మాట వినపడగానే మొదటగా గుర్తొచ్చేది వచ్చేసి భక్త ప్రహ్లాద మూవీ అన్నమాట. అసలు ఆ కథ, అసలు కథ ఇక్కడే స్టార్ట్ అయింది కదా. ఆ మూవీ ఆ కథ మటుకు క్లైమాక్స్లో నరసింహస్వామి అలా స్తంభం నుంచి బయటికి రావటం, హిరణ్యకశిపుని సంహరించడం, అలా స్వామివారు ఉగ్ర రూపంలో గర్జిస్తూ చేసే అది ఆ సీన్స్ ఏదైతే ఉన్నాయో టీవీలో చూసినప్పుడు మటుకు భలే భయం వేసేది చిన్నప్పుడు. <laughs> అలా సాగింది అప్పుడంతా నా బాల్యం. ఆ సీన్లు అట్లా వచ్చినప్పుడు మా గ్రాండ్ పేరెంట్స్ స్వామివారి అవతారం చూసి టీవీకే దండాలు పెట్టేసేవాళ్ళు అప్పట్లో. <laughs> మొత్తానికైతే అంతా బాగా జరిగింది. వీడియో కూడా బాగా రికార్డ్ చేసుకున్నాను, సంతోషం.
జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా దేవా. అందరూ బాగుండాలి, ఆనందంగా జీవించాలి. ఇక
అదే విషయం. ఈ వీడియో చూసి మీరంతా చాలా బాగా ఎంజాయ్ చేశారు, మరి భక్తి శ్రద్ధలతో కూడా వీక్షించుంటారని ఆశిస్తూ ఈ వీడియో ఇంకా ఇంతటితో సమాప్తం. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది, అయినా ఎండ నిలబడి వీడియో తీస్తున్నాను. సో నా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ మటుకు చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మరింత ప్రోత్సాహం ఇస్తారని కోరుకుంటూ ఇక అందరికీ నమస్కారం, సెలవు, బై బాయ్.